బాగా ఇష్టమైన రోజా గారు కూడా దారుణమైన.
చెప్పారుగా డిపాజిట్లు రావని చెప్పిన కొంచెం అటు ఇటుగా పోతా ఉన్నట్టుంది. ఊదు బొగ్గలు ఒకటి వేసుకొని నా అంత సాధ్వి లేదు, నేను ఒక తాళపాక అన్నమయ్య.
ఎవరు ఎవరు
వెంకటేశ్వర స్వామి దగ్గర పోతుంది రోజమ్మయ్య, రోజా మా అత్తే.
ఓ మీ మీ అత్త
అది కాదు కాదు, ఇప్పుడు ఆమె ఒక హిందూ అండి, నేను ఎవరు తక్కువ అంచనేసి చెప్పట్లే. నేను మా ఆవిడ నా పరిచయం అయిన తర్వాత నా వినండి, నాకు మా ఆవిడ పరిచయం తర్వాత ఫస్ట్ నేను తీసుకెళ్ళింది నెల్లూరు దర్గాకి, కసుమూరు దర్గాకి.
ఆమంటే అభిమానమే, కానీ ఏంటంటే ఆ మాట్లాడిన మాటలు సరిగ్గా లేవు.
అంటే నాకు హిందూ ఆయన ఎంతకు ఇష్టం. నేను రెండు సినిమాలకి కో డైరెక్టర్గా క్రిస్టియన్ మూవీ చేశాను, సేవియర్ అని. ఇప్పుడు కూడా ఆర్పి నాయుడు అని ఉంటుంది చూడండి. అంటే నేనేదో కమ్మని చెప్పడం కాదు, దాంట్లో ఆ పేరు ఉంటుందని చెప్తున్నా. ఆ మనిషి పైకి ముప్పై ముప్పై బండ్లు, నలభై బండ్లు, ఈమె ఈమె గన్మ్యాన్లు, ఈమె హోదా, ఈమె టింగు టింగు టింగు, నన్ను చూడు నా అందం చూడు. ఏమైందమ్మా ఈరోజు? ఏం చూడాలి నీకు? ఎగిరెగిరి పడ్డావు, వేల కోట్లు దంచావు నువ్వు. ఈరోజు నగిరిలో అట్ర ఫ్లాప్ అయ్యావు నువ్వు. ఏం కర్మ నీకు? వెంకటేశ్వర స్వామి దగ్గర జరిగే అవినీతి ఒక్కరోజు ప్రశ్నించకపోయాను. జగనన్నా జగనన్నా అందరూ నిన్ను మెచ్చుకుంటున్నారన్న అన్న అన్న గొడ్డలే ఏం కాదు. పది మేము ముష్టి వేసామనుకోండి గాడిద కొడకలారా, మీకు పది ముష్టి వేసాం, ఆ పదితో బతకండి. ఈరోజు అపోజిషన్ లేదు. ఒకటి మాత్రం చెప్తున్నా, అదే
ప్రధాన ప్రతిపక్షం pawankalyan గారు. ఏ pawankalyan గారు ప్రధాన ప్రతిపక్షం pawankalyan గారికి వచ్చింది.
అంతే. నేను ఒకటే ఒక మాట మాట్లాడుతా ఉండా, ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారి హయాంలో pawankalyan గారి పూర్తి మద్దతుతో ఈరోజు ఈ గాడిద కొడుకు జగన్కి ఒకే ఒక మాట చెప్తా ఉండా. నేనేమి శ్రీరెడ్డిలా బరి తెగ్గించి చేతులు ఇట్ట పెట్టో ఇట్ట పెట్టో నేను మాట్లాడట్లే, మా అమ్మ సాక్షిగా. మీరు మొదలు పెట్టారు, నేను కొనసాగిస్తున్నాను అంతే. ఈరోజు మాట్లాడుతూ ఉండా, pawankalyan గారు why not one seventy five అన్నాడు. ఒరే గాడిద కొడక, ఇక్కడ why not twenty one అయిపోయింది. Why not twenty one నీకు వచ్చిన పది కన్నా పదకొండు ఎక్కువ వచ్చిన ఆయనకి. నిలబెట్టిన ఇరవై ఒకటిని మీరు తిడుతున్నా, కోట్ల రూపాయలు పోగొట్టుకున్నా, సినిమా లేకపోయినా, ఫినిష్ చేయలేకపోయినా నిలబడ్డ చరిత్ర అది.
ఇరవై ఒకటి కదా
గాడిద కొడకలారా, డస్ట్బిన్ నా కొడకలారా, ఇరవై ఒకటి why not twenty one అని ఆయన ఏ రోజు వల్ల, కానీ ట్వంటీ వన్ వచ్చినాయి ఆడ. నీకు ఎన్ని వచ్చినాయి? పది. నాకు తెలిసి ఇంకా కొంచెం ముందుకు పోతా ఉంటే ఇంకో మూడు పోయేటట్టుండే గాడిద కొడుకు. మొత్తానికి గుర్తుపెట్టుకో, నేను ఇంతలా తిడుతున్నాను అంటే ఎన్ని అఘాయిత్యాలు వచ్చినాయో. అక్క అక్కడ తిడుతుంటే తిరగబడ్డ తమ్ముడిని చంపేసి నుంచి ఆవేశం వచ్చింది. ఇసుక దందాలు చేసి గుంటలు పోయి మొత్తం చెరువులన్నీ లోడేస్తే నాకు ఆవేశం వచ్చింది. వెంకటేశ్వర స్వామిని నాశనం చేస్తే నాకు ఈ ఆవేశం వచ్చింది. గంజాయిని నడి రోడ్ల మీద పట్టపగలు అమ్ముతుంటే నాకు ఈ ఆవేశం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి వచ్చలాంటి ముందు తీసుకొచ్చి మిగతా వాళ్ళందరికీ అమ్ముతుంటే ఆంధ్రాలో నాకు ఈ ఆవేశం వచ్చింది. నా ఆవేశంలో నేను వందంట.
సినీ ఇండస్ట్రీ కోసం చెప్పి.
ఓకే, నెక్స్ట్ నుంచి నట్టని చెప్పినట్టు సినీ ఇండస్ట్రీలో కూడా ఈ డకాయిట్ నా కొడుకు ఎవడైతే ఉన్నాడో, ఎవడీడు పోసని పోరం పోక నా కొడుకు ఇట్ట అంటాడు గాడిద కొడుకాడు. వాడు పోయాడు, వాడికి ఎఫ్డీసీ చైర్మన్ అంటే ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఎవరికి తెలియదు. వాడు ఏ రోజు ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ అంటే నట్టనుకున్నంత నాలెడ్జి, నట్టి కుమార్ అన్నకున్నంత ప్రేరణ, నట్టి కుమార్ నట్టి కుమార్ అన్నకున్నంత ఆవేదన ఏ రోజు ఆ గాడిద కొడుకులో నేను చూడలే.
తిట్టడం
ఎఫ్డీసీ చైర్మన్ అంటే అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చిరంజీవి గారి ఇంటి ముందు ఇది చేద్దాం, లేకపోతే నాగార్జున గారితో పెట్టి కొంచెం వీళ్ళందరినీ నిధులు తీసుకొని ఒక ఇల్లు కట్టిద్దాం, లేకపోతే ఇంకోటి చేద్దాం ఇంకోటి చేద్దాం, ఎఫ్ఎన్సీసీ చేద్దాం, ఫిలిం ఛాంబర్ చేద్దాం, ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ ఉన్నాయి వాటిని పైకి తీసుకొద్దాం సార్, రకరకాల సంఘాలు ఉన్నాయి, లేకపోతే నిరుపేద కళాకారులకు ఇల్లు ఇల్లు పట్టాలు ఇద్దాం, లేదంటే నిరుపేద కళాకారులకు ఇరవై నాలుగు గంటల భోజనం అనే ఒక పథకం పెడదాం, పాపం ఆర్టిస్టులు కృష్ణానగర్లో భోజనం పెడతాం. ఇవి వదిలేసి చిరంజీవి గారు ఓడిపోయారు, pawankalyan గెలవడు, చిరంజీవి గారు ఓడిపో ఒరే బొచ్చుగా ఇరవై ఒకటి వచ్చిన ఈ గాడిద కొడుకుడు చిలకలూరుపేటలో వీడికి ఏమొచ్చిన వీడికి ఆ రోజుల్లో డిపాజిట్ రాని గాడిద కొడక ఈరోజు pawankalyan గారు అనే స్థాయి మీద గాడిద కొడకలారా తిట్టారు తిట్టారు తిట్టారు.
డిపాజిట్ రాలేదు.
ఈరోజు ఒక చరిత్ర అయిపోయిన ఆ తిట్లోని కలిపి. కాబట్టి ఇంత గొప్ప విజయాన్ని అందించిన ప్రజలందరికీ నేను వాళ్ళ పాదాల మీద పడి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ నేను మీ KiraakRPని. జై చంద్రబాబు, జై pawankalyan, జై బీజేపీ, జై లోకేష్ బాబు, జై ఆంధ్రప్రదేశ్.